Welcome to Telugu seventy mm. నేను మీ ఆదిత్య. ఇప్పుడే devara సాంగ్ అయితే చూశాను అనమాట. Ayudha Pooja song, ఈ ఎర్రటి సంద్రం ఎగిసి పడి అన్నట్టు సైఫ్ అలీఖాన్ గారు అలాగే ఎన్టీఆర్ గారు కొట్టుకుంటూ, అంటే ఈ సినిమాలో ఈ పాటకి చాలా ప్రత్యేకత అయితే ఉంది. ఏంటంటే కొబ్బరికాయ కొట్టింది ఇదే సాంగ్తో, అలాగే గుమ్మడికాయ కొట్టింది కూడా ఇదే సాంగ్తో అనమాట. ఈ సాంగ్ ప్రత్యేకంగా థియేటర్లోనే చూడాలి అని చెప్పి రిలీజ్ అయితే చేయలేదు, కానీ మన గురించి ఒక వన్ మినిట్ గ్లిమ్స్ అయితే వదిలేరనమాట. సూపర్ ఉంది డ్యాన్స్ కానీ, ఆ ఫైట్ కానీ, ఆ ఏదైతే యాటిట్యూడ్ కానీ. ఎన్టీఆర్ గారు మా మాస్ జాతర అయితే స్టార్ట్ అయిపోతుంది. ఆల్రెడీ షో అనౌన్స్మెంట్ అయింది వన్ ఓ క్లాక్కి. జస్ట్ ఒక మూడు గంటల్లోనే ఇక గ్లిమ్స్ చూసి జనాలు ఇంకా తండోపతండాలుగా రావాలని కోరుకుంటున్నారేమో నాకు తెలిసి. ఎందుకు అసలు గ్లిమ్స్ వదిలేరో నాకైతే మాత్రం పూనకాలే వస్తుంది. స్టెప్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి, సూపర్ అయితే సూపరు. సాంగే ఇలాగే ఉందంటే గ్లిమ్స్, ఫుల్ సాంగ్ ఇంకెలా ఉంటుంది, ఫుల్ సినిమా ఇంకెలా ఉంటుంది. ఆ జోష్ కానీ ఆ ఎనర్జీ కానీ అలాగే ఉంచుకుని థియేటర్లో మామూలుగా కాలర్ ఎగరేసుకుని ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. నేను కూడా సినిమాకి వెళ్తున్నా. ముచ్చట్లు అక్కడ వాళ్ళేసి ఈలలు గోలలు దాని గురించి కూడా తొందరలో చూడబోతున్నారు. Thank you very much.